Sir good morning. నా పేరు ఎండి అబ్బాస్, ఇబ్రహీంపట్నం వాస్తవులం మేము. ఎట్లా అంటే మా మా ఫాదర్ రియల్ ఎస్టేట్ చేస్తారు, మా mother councillor, present councillor twenty ward, మా బ్రదర్స్ బిజినెస్ చేస్తారు. నేను రాజకీయాల్లో రావడం అంటే ఒక స్ఫూర్తితో వచ్చిన సార్. మన రేవంత్ అన్న చూసుకుంటూ వచ్చిన నేను. నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచే కొన్ని రేవంత్ అన్న ఫొటోస్కి కానీ, నేను రేవంత్ అన్న ఫొటోస్కి వీడియోస్కి లైక్ కొట్టడం, ఇట్లా చేసుకోవడం, మెల్ల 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 మెల్లగా రేవంత్ అన్నని చూసుకుంటా ఇట్లా స్ఫూర్తితో రాజకీయాల్లో వచ్చిన నేను. ఎందుకంటే రేవంత్ అన్న ఎట్లా చేస్తాడంటే ఒక యూత్ని మంచిగా ఎంకరేజ్ చేస్తాడు, యూత్కి చాలా ముంగట తీసుకుపోతాడు, ప్రతి దానికి ప్రోత్సహించండి సార్. పీసీసీ అయినప్పుడు కూడా కానీ నేను డైరెక్ట్గా వెళ్ళి కలిసి రావడం, టూ త్రీ టైమ్స్ కలిసిన. ప్రజెంట్ మొన్న సీఎం అయినప్పుడు కూడా ఒకసారి వెళ్ళిన. మనకు రేవంత్ అన్న దగ్గర చాలామంది పరిచయం, ఆ, రేవంత్ అన్న టీంలో ఉన్నా కానీ నేను నాకు చ- చాలా పెద్ద పెద్దలతో పరిచయాలు ఉన్నాయి. కానీ ఇబ్రహీంపట్నంలో నేను ఎట్లా అంటే ఒక సామాన్య కార్యకర్త లెక్క నడుచుకుంటా సార్. నాకు షో చేయడం అదంతా అవసరం లేదు, నా బిజినెస్లు నాకు అవసరం. ఆ, రాజకీయం అంటే ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, అంతే చేయాలి మనం. ఎక్కువ కూడా ఓ నేను. ఇంకోటి అంటే మా ఎమ్మెల్యే సార్ కూడా మల్రెడ్డి రంగారెడ్డి గారు చాలా మంచివారు సార్. ఆయన మాకు టూ థౌజండ్ నైన్టీన్లో కౌన్సిలర్స్ బీఫామ్ ఇచ్చిర్రు మాకు, మా మీద నమ్మకంతో. ఆయన మే- మేమేందో మార్కెట్లో తెలుసు ఆయనకు. ఇంకోటి మా డాడీకి కూడా డైరెక్ట్గా పోయి కలిసి మల్రెడ్డి రంగారెడ్డి గారికి. మా ఇంకోటి మొన్న రోడ్డు ఇనాగ్రేషన్ ఉన్నప్పుడు కూడా వచ్చారు. ఇంకోసారి మీరు గెలవాలంటే మీ పేరు కూడా మంచిగా ఉంది వాటిలో, ఇంకో ఈ ఈ రోడ్ పని చేసుకుంటే మీరు గెలుస్తారు, ఆటోమేటిక్ మీకు గెలుస్తారు అంటే ఆ రోడ్ కూడా ఎమ్మెల్యే సార్ గారి సహకారంతో మంకలమ్మ రోడ్ వేయించినాం మేము. ఆ, మాకు మల్రెడ్డి ర- రంగారెడ్డి సార్ దగ్గర కూడా చాలా మంచి పరిచయం ఉంది. ఇంకోటి రేవంత్ అన్న గవర్నమెంట్ మీద ఎట్లుందంటే ఇప్పుడు అన్న చాలా మంచి స్కీమ్ తీసుకొస్తుండు. ఎగ్జాంపుల్ మొన్న రేవంత్ అన్నాక సహారా మైనార్టీ వాళ్ళ గురించి, అది చాలా మంచి స్కీమ్ సార్. అది వీడియోస్ కానీ చ- తక్కువ ముస్లిమ్స్ కూడా కొన్ని కేటగిరీస్ ఉంటాయి సార్, అలా కూడా చాలా మందికి చాలా ఉపయోగాలు పడుతున్నాయి. మహిళల సంక్షేమం కానీ చాలా మంచి స్కీమ్లు అవి. ఇంకోటి ఏంటంటే ఆర్టీసీ బస్సులు ఫ్రీ, ఇది పెట్టి ఎక్కడనో వెళ్ళిపోయింది సార్. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ పెట్టిండు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో కూడా పెట్టిరు. మనకు చూసి సన్న బియ్యం ఇస్తుంది సార్. ఏ గవర్నమెంట్ ఇచ్చింది సార్ సన్న బియ్యం? రేవంత్ అన్న సన్న బియ్యం ఇస్తుండు. ఆ, ఇంకోటి ము- ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు సార్, ఏ గవర్నమెంట్ ఇవ్వాలి? ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ శాంక్షన్ చేస్తుండు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక two lakhs two and half lakhs sanction అయిపోయినాయి, త్రీ ల్యాక్స్ దాకా దగ్గర పడుతున్నాయి ఇల్లులు. ఆ, ఇంకోటి సన్న బియ్యం వండుతుర్రు, ఆడ ఇంట్లో పోయి తింటుండు డైరెక్ట్. ఏ అది నేను పెద్ద మనిషిని, నేను సీఎం అని ఆయన దగ్గర లేదు, వీళ్ళందరూ నా వాళ్ళు, నా ప్రజలు, నా దగ్గర ప్రజల దగ్గర నేను వెళ్ళకపోతే వాళ్ళ బాధలు ఎట్లా తెలుస్తాయని ఇది ఒక స్ఫూర్తితోటి ముందుకెళ్తుంది. ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా ఫ- రేపు వచ్చే- రాబోయే కాలంలో కూడా రేవంత్ అన్న ఉంటాడు. మేము కరెక్ట్ టెన్ ఇయర్స్ పాలిస్తాం సార్.
ఏ మచ్చ లేకుండా పది సంవత్సరాలు మాదే తెలంగాణ. మన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఉంది, అది కూడా కాంగ్రెస్ విన్ అవుతుంది. మన పథకాలనే ముందు వస్తున్నాయి సార్. మనం మన చేసిన పనులే మనకు రేపు ముంగట వస్తాయి మనకు. ఇప్పుడు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుండు సార్, ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుండు. ఏ గవర్నమెంట్ ఇవ్వాలి ఎప్పటిదాకా? చరిత్ర సృష్టిస్తున్నాం మనం తెలంగాణలో, హోల్ ఇండియాలో. రా గవర్నర్ దగ్గర వెళ్ళిపోయింది బిల్లు, ఆమోదం రాష్ట్రపతి ఆమోదం చేస్తలేదు సార్. దాని గురించి ఇంత లేట్ అవుతుంది ఎన్నికలు. ప్రజలు ఏమంటారు, భయపడుతుండు భయపడుతుండు. ఎందుకు భయపడతాం సార్? మంచి చేస్తున్నాం, ప్రజల కోసం చేస్తున్నాం. ఇంకా భయపడే అవసరం మాకు లేదు. ఇంకా రేపు ఫ్యూచర్లో ఇంక ఉంది, చాలా ఉన్నాయి ఇంకా ఫ్యూచర్లో. రేపు ఫరేడ్ చూడండి, స్థానిక ఎన్నికలకు మొత్తం ఎలక్షన్లలో కాంగ్రెస్ కొట్టుకొస్తుంది, రిజర్వేషనే పనికొస్తుంది. ఫస్ట్ మనది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎట్లుండే, మన ఇక్కడ తెలంగాణ వాళ్ళు పోయి బయట బతికేది, బయట వలస కార్మికుల్లాగా పోయేది. ఇప్పుడు మన దగ్గర ఎట్లయితుందంటే బయటోడే మన దగ్గర వస్తుండు, మన బయటోడు మన దగ్గర అట్లయింది తెలంగాణ. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గారు అప్పు చేసిరు, కొన్ని అప్పులు చేసిరు. దానికి రేవంత్ అన్న కూడా గవర్నమెంట్ ఫామ్ అయ్యేప్పటి నుంచి దానికి అప్పులు చూసుకుంటుండు, ఇక్కడ పథకాలు చూస్తుండు. పథకాలు ఏ పథకాలు ఆపలేదు తెలుసా? ఒక ఆగింది, ఒక ఇరవై ఐదు వందల పథకం ఆగింది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ హండ్రెడ్ ఇస్తాను నెలకు, అది ఒక్కటి ఆగింది. అది కూడా రేపు ఒక దసరా తర్వాత కొన్ని గుడ్ విల్స్ వస్తున్నాయి ప్రజలకు, కొన్ని ఇంకా కొన్ని పథకాలు వస్తున్నాయి, అవి కూడా వస్తున్నాయి. ఇంకోటి మహిళలకు చాలా చాలా మంచి పథకాలు వస్తున్నాయి, కొన్ని స్కీమ్స్ ఇస్తున్నారు. ఫర్ పెట్రోల్ పంపు, ఇంకొక లేడీ ఆర్టీసీ డ్రైవర్గా అయింది ఆ ఎలక్ట్రికల్ బస్కి. ఎవరండి, ఎవరు చేస్తారు ఇంతది? నా చెల్లెళ్ళు, నా అక్కలు, నా తమ్ముళ్ళు అని ఇంత చేసుకొస్తుండు. అప్పులు అయింది, అప్పులు చేస్తారు, ఎక్కడి నుంచి చేస్తున్నారు అంటారు. చేస్తుండ్రు, పథకాలు చేస్తుండా చేస్తలే అది ముఖ్యం. అప్పు కూడా తీరుస్తుండు ఒక దిక్కు నుంచి, ఇంకొక దిక్కు నుంచి పథకాలు కూడా అమలు చేస్తుండు. ఇంకా చాలా చాలా ఉన్నాయి. దసరా తర్వాత కూడా ఇంకా చాలా మంచిగా వస్తున్నాయి ఎలక్షన్, స్థానిక ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. అల్ల కూడా మొత్తం రేవంత్ అన్నకే మంచిగా జరుగుతుంది చూడండి. ఇంకోటి ఏంటంటే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుండు మనకు. ఫార్టీ టూ పర్సెంట్ అంటే మామూలు మాటనా సార్ ఇది? ఏంది మాట? ఫార్టీ టూ పర్సెంట్ చాలా మంచిది ఆలోచన కూడా. ఇది కూడా వచ్చిన ఆరు నెలలనే మనము సిక్స్ మంత్స్లో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిండు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇయ్యలే ఇన్ని ఉద్యోగాలు, ఇన్ని రాలే. ఏమన్నా కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో పేపర్ లీక్ అయింది, టీజీపీఎస్ టీజీపీఎస్సీ నుంచి పేపర్ లీక్ అయింది, అది ఇది అలా బినామీలే బతికిరు. ఇప్పుడు రేవంత్ అన్న ఎట్లా అంటుండంటే పిల్లలు చదవ, పిల్లలు ఎదగాలి. దిల్సుఖ్ నగర్లా పోయిన పది సంవత్సరాలు దిల్సుఖ్ నగర్ కోచింగ్ సెంటర్లలో ఎంతమంది పిల్లలు కోచింగ్లు చేసుకొని ఆగిపోయారు తెలుసా? ఉద్యోగాలు వస్తలేవు, ఎట్లా అయిపోయింది మా బతికేంది అన్నట్టు అయిపోయింది తెలుసా? ఇప్పుడు ఎట్లుందంటే కోచింగ్ సెంటర్లలో జాయిన్ అవుతారు, కథం డిఎస్సి పడుతుంది, ఎగ్జామ్స్ రాస్తారు, కథం వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా మీకు మార్చ్ దగ్గర నుంచి ఒక ఇంకో యాభై వేల ఉద్యోగాలు బయటపడుతున్నాయి. ఇప్పుడు చూడండి, మార్చ్ ఏప్రిల్ లోపు ఇంకా పోలీస్ ఉద్యోగాలు కానీ, నార్మల్ ఉద్యోగాలు కానీ, టీచర్ల ఎగ్జామ్లు కానీ, గవర్నమెంట్ ఆఫీసులలో కానీ ఇంకా ఫిఫ్టీ థౌజండ్ ఉద్యోగాలు వస్తున్నాయి రేవంత్ అన్న గవర్నమెంట్లో. చూడండి మీ ఎట్లుంది గవర్నమెంట్, పోయిన పది సంవత్సరాలు ఎట్లు ఎట్లుంది, ఇప్పుడు రెండు సంవత్సరాలు ఎంత ఇంప్రూవ్ అయినాం మనం. ఇట్లుంది మన గవర్నమెంట్.
వచ్చే పోయిన రెండు సంవత్సరాలలో ఎంత మంచి చేసినాం, ఇంకా రాబోయే మూడు సంవత్సరాలు ఇంకా చాలా ఉంది, ఇంకా చాలా చేస్తున్నాం. మీరు సహకరించండి, ఎవరి మాటలు వినకండి. గవర్నమెంట్ మనది, మనము మనం ఇంకా పది సంవత్సరాలు ఉంటాం. మనం ఏదున్నా మనం చేసుకోపోదాం, మన మనలో మనమే చూసుకోవాలి, మన రాష్ట్రం మనమే చూసుకోవాలి. ఎవ్వరు మాయా మాటలు వినకండి, ఆగం ఆగం కాకండి. స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మంచి కా- కార్యకర్తలు ఎన్నుకోండి. కాంగ్రెస్ నాయకుడు మంచి మంచి వాళ్ళు ఉన్నారు ఊర్లలో, తీస్తే చాలా మంది లీడర్లు వెళ్తారు, కానీ వాళ్ళకి తొక్కేస్తున్నారు. చాలా చాలా లీడర్లు ఉన్నారు ఊర్లలో కూడా. మంచి ఎలక్షన్లు వస్తున్నాయి ఇప్పుడు, ఈ రోజు రేపో ఎలక్షన్ అనౌన్స్మెంట్ ఉంది ఊర్లలో కూడా. మంచిగా క- మీ ఊర్లలో కూడా పాలన మంచిగా సాగాలంటే మంచి లీడర్ ఎన్నుకోండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ లీడర్ గెలిపించుకోండి. నన్ను కాంగ్రెస్ లీడర్ ఎట్లుంటా అంటే నా గవర్నమెంట్ నువ్వు ఇచ్చి పెడతా, నాకు ఇస్తారు బిల్స్ అట్లోని. టీఆర్ఎస్ వాళ్ళు చ- కూడా చాలా మంచి వాళ్ళు, అట్లా ఏం లేదు. కొంతమంది వల్లనే ఖరాబ్ అయ్యారు. ఆ? మన కాంగ్రెస్ వాళ్ళు అట్లా లేరు, చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. నైంటీ నైన్ పర్సెంట్ మనం ఈసారి స్థానిక ఎన్నికలు గెలవబోతున్నాం. మంచి రివ్యూ ఇస్తున్నాం మనం సీఎం సార్కి ఈసారి. ముందస్తుగా నా అక్క చెల్లెళ్లకు బతుకమ్మ శుభాకాంక్షలు, అన్న తమ్ముళ్ళందరికీ దసరా దీపావళి శుభాకాంక్షలు. మంచిగా చేసుకోరు పండుగ.